మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎల్ఎం ఫ్యాబ్రిక్ కండిషనర్ పునర్జన్మ ఉంది అని మీరు నమ్ముతారా ఖచ్చితంగా ఉంది అనుమానం అనేది శాస్త్రీయంగా రుజువు చేయొచ్చు దానికి ఏమో గొట్టాల కొడుకులతో ప్రయోగశాలలో చేసేది కాదు అన్ని ప్రయోగశాలలో రుజువు కావు కొన్ని యోగశాలల్లో అవుతాయి కొన్ని యాగశాలలో అవుతాయి మన శాస్త్రం ఉంది పునర్జన్మ ఉంది అనేది ఎందుకు నమ్మితేరాలి మనం అంటే ఎలా ఉంటుందని చెప్పారు శాస్త్రంలో పునర్జన్మ ఈ జీవికి వెళ్ళిపోయే వరకు కనుక ఇందాక మనం చెప్పుకున్న ఈ వాహన వ్యామోహం సంతాన వ్యామోహం భయాలు వదులుకోకపోతే వీడి మనస్సు మళ్ళీ ఇంకో శరీరాన్ని పొందుతుంది అదే పునర్జన్మ ఆ మనస్సు ఆ జీవుడు మనస్సు జీవుడు సంకల్పం బుద్ధి చిత్తం అన్నీ ఒకటే పేరు మార్పుగా వీడు మళ్ళీ ఇంకో జన్మ ఎత్తుతాడు ఎందుకని ఈ మనస్సులో ఇవన్నీ ఉండవాలి ఎలా ఎత్తుతాడు తెలుసా రాత్రి పడుకుని కరగంటున్నాం నిజానికి అది ఇంకో జన్మ అండి రాత్రి మనం ఇంకో జన్మ అది మీరు గమనించండి వీడు పడుకునే ఉన్నాడు ఈ కళేపురం ఇక్కడ ఆరు అడుగురు మూడు అంగురాలు పొడుకున్నాడు వీడు పడుకున్నాడు వీడు కరగొట్టున్నాడు వీడి కలలో ఆడాళ్ళు వచ్చారు మొగాళ్ళు వచ్చారు కుక్కలు వచ్చాయి నక్కలు వచ్చే చెట్లు వచ్చి ఈ వేషాలన్నీ ఎవరు ధరించారు చెప్పండి వీడే కదా పడుకున్నవాడే కదా మరి ఒక జీవుడు పడుకుని ఇన్ని వేషాలు ధరించడం నిజమైనప్పుడు ఒక్క విరాట్ పురుషుడు శ్రీమన్నారాయణమూర్తి క్షీరసాగరంలో పడుకుని ఈ విశ్వంలో ఉండే వేషాలన్నీ ధరించాడన్న అబద్ధమా పక్కా నిజం పక్కా నిజం జరుగుతున్నది ఒక బ్రహ్మ బ్రహ్మసత్యం జగన్ విద్య టోటల్ లైఫ్ టోటల్ వరల్డ్ ఇజ్ ఎ డ్రీమ్ నథింగ్ బట్ ఈజ్ అ డ్రీమ్ ఇది కళ ఇది నేను మీతో మాట్లాడటం సహా కళ ఇది గ్రహించగలిగితే మనిషి ప్రశాంతంగా ఉంటాడు మనిషి ఒప్పుకోంది అదేమిటండి కనపడుతోంది కదండి అంటున్నవాడు ఎవడో చూడు కనపడుతోంది అంటున్నవాడు ఎవడు కల కూడా కనపడింది కలగలిగినప్పుడు కనపడిందే లేదా కనపడుతున్నంత చెప్పు నిజం అనుకున్నామా లేదా బయటకు వచ్చేకే కదా నిజం కాదని తెలిసింది అలాగే దీని నుంచి బయటకు వెళ్ళినప్పుడు ఇది నిజం కాదని తెలుస్తుంది ఈ జీవుడు మరణించి మనస్సు బయటికి వెళ్ళినప్పుడు చెట్టు పొట్టో పట్టుకు వేలాడుతూ ఉంటే లేదు ఇంకో గర్భంలోకి ప్రయాణం చేస్తుంటే అయ్యో అది అనుకున్నాను ఆ భార్య అనుకున్నాను ఆ భర్త అనుకున్నాను ఆ పిల్లలు అనుకున్నాను అయ్యో అంత బంగారం తీసుకొచ్చాను తహసీల్దార్ అయ్యి ఉంటే మొత్తం కోటి రూపాయలు దాచేశాను ఇంట్లోనూ అని పట్టుబడిపోయే ఈ డబ్బు ఏదైనా కూడా రాలేదే అని చెంత చెట్టు వేప చెట్టు పట్టుకుని వెళ్తాడు ఈ సమాజ పునర్జన్మ లేకపోవడం వేడు భయంకరంగా ఉంటుంది దెయ్యం జన్మ కూడా ఉంటుంది మనస్సులో ఉండే తలపు అట్ట కట్టేసి మాడు ఉంటాయి చూడండి అవి పునర్జన్మకు కారణం అవుతాయి వాటిని అంటారు గమనించండి వంట అర్థమైతే ఇది అర్థం వంట చేసినప్పుడు గిన్నెలు ఏదైనా పొయ్యి రొట్టో ఏదో రొట్టె ఏదో అడుక్కు బాగా అట్టేసిందనుకోండి అట్ట కట్టేసింది దాన్ని తోముతాం కదా తోమితే ఒక్కోసారి పని మనుషులు ఎలా ఉన్నారో మీకు తెలుసుగా వాళ్ళు దోమైనా మనం తోముకుతుంది అందుకని అనుకోండి దాంట్లో మీరు ఏ అన్నం పరమానమో ఉండేది అనుకోండి దాని వాసన దీనికి వచ్చిందండి అలాగే మనస్సులో కూడా అట్టగట్టి పేరుకుపోయిన భయాలు కోరికలు వాంచలు రకరకాల ద్వేషాలు అట్టగట్టి మిగిలిపోయినవి మరో జన్మకు కారణమవుతుంది ఇట్ ఇస్ సైంటిఫిక్ పొంది తీర్థడీ అనుమానం లేదు ఇది ఎంత నాస్తికులు కూడా దేవుడి మీద నమ్మకం లేకపోవచ్చేమో కానీ స్వర్గ నరకాలు నమ్మకపోవచ్చేమో కానీ వాడు చేసినవన్నీ వాడు మనస్సులో వాసన రూపంలో ఉన్నాయనే విషయాన్ని వాడు నమ్మకుండా ఉండలేము వాడికి వసనలు ఉన్నాయి కదా ఆస్తుకుడు అయితే ఆస్తుకుడు అయితే ఆయన బంధాలు అనుకున్నాయి నాస్తికుడు దేవుడు నమ్మడు భగవంతుడు నమ్మడు భార్యను నమ్ముతున్నాడు కదా భార్యతో బంధం పిల్లలతో బంధం నాస్తికులు కూడా ఆస్తులు సంపాదించుకుంటున్నారు కదా అక్రమం సక్రమం అందరికీ ఉన్నాయి కదా తేడా ఏం లేదు కదా మరి అంతే తేడా ఏమి ఇంకా అదే మామూలే పుణ్యమైన మామూలే పాపమైన మామూలే అది నమ్మకం మీద ఏం లేదు నిజం జరిగింది అంటే పునర్జన్మ శాస్త్రీయం ఎందుకంటే పునర్జన్మం వచ్చేది శరీరం అని కాదు ఎందుకు మనం నమ్మలేకపోతున్నాం అంటే నేను అంటే శరీరం అనుకుంటాం ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి నేను అనేది మనస్సులో ఏర్పడిన ఒక భావన నిజం చెప్పాలంటే అది మిథ్య గట్టిగా లోపల మనస్సులో ధ్యానం చేసి నేను ఎవరు అని లోపలికి రమణ మహర్షి చెప్పినట్టుగా ఆలోచిస్తే పావు గంట కాకుండా వీడిగా నేను అనేది లేదని అర్థం స్ఫురణ తప్పితే ఏమీ లేదు ఇక్కడ అని అర్థమైపోతుంది ఎందుకంటే నేను అని స్ఫురిస్తూ ఉంటుంది లోపల మీరు గమనించండి ఆలోచన వదిలేసి మాట వదిలేసి మనస్సును లోపలికి తీసుకెళ్తే నేను అని స్ఫురిస్తుంది ఆ నేను ఎక్కడుందో గమనించండి ఎక్కడుందో గమనిస్తాను ఎక్కడ దేర్ ఇస్ నో ప్లేస్ బట్ నేను ఈజ్ దేర్ అక్కడ చోటు లేదు నేను అని ఉంది ఏ చోటు లేకుండా నేను ఉందంటే అది ఎలా ఉంటుంది గాల్లో తిరుగుతుంది అనమాట ఆ నేనే ఉంటే ఆ నేనే పట్టుకుని కూర్చోవాలి అదే జపం అందుకే మహర్షి రమణ మహర్షి అన్నింటిలోకి గొప్ప మంత్రం ఏదంటే నేనెవరు అనేది గొప్ప మంత్రం అన్నారు ఆలోచన చేస్తే మనిషికి శరీరంతో అను ప్రాధం తెలుస్తుంది ఆ నేనులోనే దృఢంగా ఉండగలిగిన వాడికి పునరుజన్మ ఉండదు వాడి జీవితంలోనే అన్ని వదిలేశాయి ఇలాగే సంతాన వ్యామోహం వాహనం వ్యామోహం భయం అన్నీ కూడా వదిలేశాయి ఇవి ఈ జీవితంలోనే వదలడం కోసమే మనకు అమర్నాథ్ యాత్రలు సత్యనారాయణ వ్రతాలు ఏ అక్షతృతీయ వ్రతాలు ఇవన్నీ పడితే వీటి నుంచి మళ్ళీ డబ్బులు ఆశిస్తున్నాం పురుళ్ళు ఆశిస్తున్నాం పుణ్యాలు ఆశిస్తున్నాం అంటే ఏమనుకోవాలి జాతిని అసలు తెలుసుకోవాల్సిన తత్వం తెలుసుకోకుండా వీటిని పట్టుకు వేలాడతాం తెలుసుకుంటే మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు పెడితే మంచిదేనమ్మా ఉంది ఏముంది వెళ్ళడాయో ఇంక గొప్ప అనుభూతి కలుగుతుంది ఇప్పుడు ఈ కథ తెలిసిన నాకు అమరనాథ్ ప్రత్యక్షంగా చూసినప్పుడు దివ్యానుభూతి కలుగుతుంది అనుమానం ఏముంది తెలుసుకుని వెళ్ళాలి కానీ నాకేదో అక్కడ వెళ్ళగానే తెలిసి ఎలా తెలిసిపోతుంది ఏం తెలిసిపోయింది అంటే మన మనుషులు మనిషిలో సహజంగా ఉండే ఒక బద్ధకం ఏంటంటే కృష్ణమూర్తిగా చెబుతారు అదే విషయం నీకు ఏమి నువ్వు కష్టపడకుండా నువ్వు ఉన్న చోటు నుంచి కదలకుండా ఏదో చోటుకి వెళ్ళడం వల్ల అక్కడ ఏదో మునగడం వల్ల ఇక్కడ ఏదో ముట్టుకోవడం వల్ల వారు ఎవరినో చూడడం వల్ల నీకు వచ్చియ్యాలి ఇది దురాశ కదా నిజమేనండి ఎవరో మహాపురుషుని సందర్శించామండి మనకు ఏదో వచ్చిందంటే కష్టపడ్డాడు ఆయన ఊళ్ళు తపస్సు చేశాడా అంత తపస్సు నువ్వు చేయకుండా ఆయన తపస్సును గోకేసుకుందామని చూస్తున్నావు ఆ కాళ్ళకి దండం పెట్టి అన్యాయం కాదండి ఇది సో అర్థం కాదు ఆయన కాళ్ళకి దండం పెట్టి ఆయన తపస్సును గోకేసుకుందామని చూస్తున్నావు పుణ్యపురుషుల దర్శనం అండి మాకు అన్ని అద్భుతాన్ని ఎందుకు ఆశిస్తున్నావు ఆశిస్తున్నాం ఆయనలా ఉండాలని ఎందుకు అనుకోవు ఆయన నుంచి ఏదో గోకేద్దామని చూస్తున్నావు కానీ ఆయన దర్శనం అయ్యాకే మాకు ఇంట్లో అన్ని శుభాలు జరిగాయండి ఒకవేళ అశుభాలు జరుగుతాయేమో మీరు ద్వేషిస్తారు కదా జ్ఞానం అంటే శుభాశుభాలు సమానంగా భావించడం అంతేకాని శుభాలు జరగాలని కోరుకుంటున్నారంటే వాడు భక్తులు కాదు స్వార్థపరుల కింద లెక్క స్వార్థపరుల కింద లెక్క మా ఫ్రెండు వాళ్ళ ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ ఉంది ఏంటంటే వాళ్ళ వారన్నట్ట బెంగళూరులో ఒక హోమం జరుగుతుంది చాలా గొప్ప గొప్ప వాళ్ళు వస్తున్నారు వెళితే లైఫే మారిపోతుంది అని చెప్పని వెళ్ళట వెడ్లీ వచ్చారు వచ్చిన తర్వాత దీని బాధ ఏంటంటే ఈయన సరిగ్గా ఉద్యోగం చేయమను ఈయన సరిగ్గా బయట అప్పులు ఏం చేశాడో ఫస్ట్ నాకు చెప్పమను ఎంత వస్తుందో ఫస్ట్ నాకు చెప్పాలి కదా భార్యకి ఎంత వస్తుందో చెప్పడు అప్పులు వాడు ఇంటికి వస్తేనే ఓహో వీ దగ్గర అప్పు తీసుకున్నారు అలా ఎంత మంది వచ్చారో పాపం దానికి సఫర్ అవుతోంది ఈ పనులు ఏమీ చేయకుండా ఒక హోమం చూసేసి గొప్ప గొప్ప వాళ్ళు వస్తున్నారని అక్కడికి వాళ్ళని చూసేసి ఒక తీర్థం తీసుకును ఒక పూజ మన పేరుని చేసేసాను పుణ్యం వచ్చేస్తుందా ఈయన చేసే పనులు ఇవేం పట్టవా అని అడుగుతుంది దాని బాధ దాని బాధ అవునంటారా కాదంటారా పక్కా ఇలా అడిగి నమస్కారం చిన్నపిల్ల అయినా సరే అది తీరు ఆలోచిస్తే మనం చేసే పనులు మా అప్పుకుండా భార్య భర్త కూర్చొని ఆలోచించుకోవచ్చు ఇప్పటికండి మా వయసు మీరు ఊహించగలరు కదా నాకు షష్ణ అయిపోయింది ఇప్పటికి లెక్క రాష్ట ప్రతిరోజు నేను ఏదో ఇవ్వాలి కదా ఇస్తే ఏదో అవసరాన్ని బట్టి ఒకటో తారీఖు పిల్లల ఫీజులంటే పర్వాలేదు నెల రోజులు అయినా పర్వాలేదు అంట ఇంట్లో రేషన్ లేదంటే కొంచెం సర్దుకో ఇంటి ఓనర్కి రెంట్ ఇవ్వాలి అని అంటే నాలుగు నెలలు ఒక్కసారి కట్టద్దామంట అంతే అంటే ఎప్పటికీ ఇచ్చింది లేదు ఇంట్లో ఉంది వచ్చే అడుగుతారు తలుపు కొట్టి వచ్చిన వాళ్ళు ఏమంటారు మాట్లాంటారు అలా భరించలేరు చాలా బాధ్యత రాహిత్యం అది అదే చెప్తున్నాను కదా ఇప్పుడు మన అప్పులు ఒక చోట ఉన్నాయి అబద్ధాలు ఇంకో చోట ఉన్నాయి మాయలు ఇంకో చోటు ఉన్నాయి మన లోపాలు మనకు ఉన్నాయి అవి సవరించుకోవడం మానేసి హోమం చూస్తాను నేను అది ఏదో చేస్తాను ఇక్కడికి వెళ్ళగానే ఏదో మారిపోయింది కాశీ తిరుగుతారు రామేశ్వరం తిరుగుతారు ఇంటికి వచ్చి అత్తాకోడలో దెబ్బలాడుకుంటారు ఏమిటి ఉపయోగం ఈ మళ్ళీ ఈ ప్రసాదం ఎవరికి పెట్టారని చోట ఇద్దరికి గొడవే ఇంకెందుకు అది చేయాలి నేను గమనిస్తున్నది ఏమిటంటే ఆవిడలో కూడా యాత్రలు చేస్తూ ఉంటానండి ఒక యాత్రకి మరొక యాత్రకి పరిపక్వత వచ్చిందండి నిజమేనండి మీరు చెప్పింది ఏదో అనుకున్నాను కానీ అది చాలాసార్లు అప్పుడు ఏమవుతున్నా అది ఫలితాన్ని ఇస్తుంది చేత ఫలితం అండి ఆ తర్వాత ఇంట్లో మార్పులు చూశాను ఆవిడ స్వభావంలో ప్రత్యేకత ఏమిటంటే మనం ఒకసారి ఏదైనా చెప్పినప్పుడు వెంటనే నచ్చకపోవచ్చు చాలామందికి నచ్చదు వెంటనే చేయకపోవచ్చు కూడా కానీ ఇరవై నాలుగు గంటల్లో నాకు అది జరిగిపోతున్నాడు డాక్టర్ చెప్తాడు పని లేకుండా చెప్పాడు కదా ఆయన అంత చదువుకున్న ఆయన అందరు గౌరవిస్తున్నారు అది చేస్తే బాగుంటుంది నష్టం అని మారిపోతుంది అక్కడ నాకు కావాల్సింది మారిపోయి కదా అది నసనంలో మార్పోయి కదా వెంటనే చేయాల్సిన పని అంటే ఒక్కసారి కుదురుకుని కుదర ఆవిడ చెప్పిన నేను చేయను వెంటనే అది సదుకొని చేసిన ఉన్నాయి చెప్తే ఒక్కోసారి చాలా ఒకసారి అంటే వెంటనే ఎగైన్ ఆర్ రైట్ అంటే ఒప్పుకోరు ఒప్పుకోరు అసలు చెప్పట్లేదు ఎంత వస్తుంది కదా మా కొంచెం అహం ఉంటుంది కదా ఎంతైనా చెప్పగానే ఒకసారి చెప్పేవాళ్ళే అంట కానీ తర్వాత అంటే ఆ పని ఎందుకు చేసిందో నాకు తెలియదు ఏదో అది అనవసరం అనుకున్నాను ఎంత చేదస్తాం అనుకున్నాయి అది ఎందుకు అర్థం అవుతుంది ఓ ఎగైన్ యు ఆర్ రైట్ అంటాను ఆల్వేస్ రైట్ అంటుంది అది సరిపోయింది పని జరగడం కదా కావాల్సింది అప్పటికప్పుడు ఒప్పుకోవడం అనే సమస్య ఉంది నేను ఒప్పుకోను కదా అది అలా ఉంటే మీకు సమస్యలు పరిష్కారం అవుతాయి కానీ మన మన ఆలోచనలు అలాగే అట్టు పెట్టుకుని మన పనులు అలాగే చేసుకుంటూ ఏ దేవుడో వచ్చి మన కాపాడాలంటే ఏమో రాముడు పడ్డాడు కష్టాడు కృష్ణుడు పడ్డాడు కష్టాలు వీళ్ళు రాముడిని కృష్ణుడిని పూజ చేస్తే కష్టాలు పోతాయంటారు ఏమిటంటే నాకు అర్థం కాదు అందుకోసం లేనడు వాళ్ళు మన కష్టాలతో వాడికి సంబంధం లేదు రామావతారం ద్వారా కృష్ణావతారం ద్వారా మనం ఏ జ్ఞానం పొందాలో ఆ జ్ఞానం పొందాలి అందుకని వాళ్ళ కాళ్ళం పడి కష్టాలు పోగొట్ట మన కోరడం ఏంటి రాముడు ఏమంటాడు నేను పడి కష్టాలు పోగొట్టాడు అంట అని వాళ్ళు ఆవిడ కనపడపోతే ఏడాది పాటు వెతుక్కున్నాడు ఆయన హోమం చేస్తూ కూర్చోలేదే ప్రాణాలకు తెగించి రావణాసురుతో యుద్ధం చేశాడు నీ సమస్యలను అలాగే ఎదుర్కో రాముడిని ఒక ఇన్స్పిరేషన్ స్ఫూర్తి తీసుకోవాలి కానీ రామాలయంలో గురి చేయించే మా కష్టాలు పోయా అంటే అదేమిటది ఇది శంకించడం కాదమ్మా భగీమన శంకించడం కాదు అక్కడ అది మనం దేవాలయాల వల్ల ఏ ప్రయోజనం పొందామో ఆ ప్రయోజనం పొందట్లేదు మనకు కావాల్సింది లేదు ఆ ఊహించుకుంటున్నాం అంతే ఇంకా జరిగిందని ఒకళ్ళు జరగలేదని ఒకళ్ళు పొరపాటు జరగకపోతే ఇద్దరు ముగ్గురు దేవుళ్ళని ఇక్కడ మారుస్తారు తర్వాత ఏకంగా మతమే మారిపోతారు అది అది ఆ మార్పు రావాలి మనం కోరుకునేది అది ఆ చేతస్థాలు పోయి ఆ చైతన్యంతో ఉంటే చాలు అంతేగాని ప్రవచనకర్తల్లో పెద్ద మార్పు ఏం అక్కడ ఉన్నవి చెప్పొచ్చు హాయిగా కానీ ఈ రామాయణం చెబుతున్నాం రామాయణం నేటి జీవిత విధానం పోల్చండి మీరు వేదం చెబుతున్నారు నేటి జీవితంతో పోల్చండి పోల్చాలంటే పోల్చి తీరాలి లేనప్పుడు అవసరం చెప్పడమే అనవసరం ప్రాచీన వైభవం గురించి ఎందుకు ఎందుకు ప్రాచీన వైభవం గాంధీ గారి గురించి ఇప్పుడు ఎంత పొగిడితే ఏం ఉపయోగం అమ్మా ఒక మనిషిని మీరు చూపించగలండి ఆయన వస్తే మళ్ళీ ఆత్మహత్య చేసుకుని వెళ్ళిపోతారు దేశం నుంచి ఒక క్షణం ఉండలేక ఇదే ఇదే నేను కోరుకున్న దేశం అని మేము గాంధీ జయంతి లాంటి దండేసాం అనేది ఎంత ఉపయోగమో రామాలయంలో పూజ చేసాం కూడా అంతే ఉపయోగం గాంధీ నుంచి మీరేం గ్రహించరు రాముడి నుంచి వీరేం గ్రహించరు ఆ మనిషి జీవితాంతం అలాగా క్షోభ అనుభవిస్తూ అహింసా మార్గంలో అలాగే నడిస్తే చివరిలో చూడండి ఆ పరిపక్వత ఎవరో తుపాకి పెట్టి కాల్చారాయి మరి ఎవరా ఏం చేస్తున్నారు ఎవరున్నారు అనలేదమ్మా హే రామ్ అని విడిపోయాడు ఎందుకు వచ్చింది ఆ స్థితి అటువంటి మనిషికి పునరుజన్మ ఉండదు ఆయన అన్నింటినీ జయించాడు కాబట్టి అంత క్షణం తుపాకీ పేరు మామూలుగా ఏదో రోగం పోవడం లేదు తుపాకీ గుండు గుండెల్ని చీల్చేస్తే హే రామ్ అనే మాట వచ్చింది తప్ప కేకర్రై హూ ఇస్ దేర్ ఇలాంటి ఏవి రాలేదు అది పునర్జన్మ రాహిత్యం అంటే అది అటువంటి వాళ్ళకి జన్మం ఉండదు మన కానీ అందరికీ ఏదో ఒక భావావేశంలో ఉన్నప్పుడు ఆ భావావేశంలో కనుక మనం మరణం వస్తే జన్మ ఖాయం వాసనలు మీకు భాగవతంలో జడభరతుడు కథలో ఉంటుంది అదంతా ఒక మహారాజు రేడిగా పుడతాడు కర్మ కానీ ఏం కర్మ అంటే అంతే వాసన వదలేకపోయాడు అది పవచ్చు